నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. మయన్మార్ థాయిలాండ్లో నిన్న శుక్రవారం జరిగినటువంటి రెండు భారీ భూకంపాలు వణికించినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ రెండు దేశాల్లో కూడా ఏదైతే భారీ ప్రకంపనల విధ్వంసానికి కూడా ఎంతో మంది కూడా అకాల మరణం చెందినటువంటి ఈ పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే ఈ ప్రకంపనల విధ్వంసానికి మరణించినటువంటి వారి సంఖ్య ఎంతగానో పెరిగిందని చెప్పాలి. దీంట్లో మృతుల సంఖ్య ఇరు దేశాలు కలిపి కూడా మృతుల సంఖ్య 1000 దాటిందని ఈరోజు మనకు తెలుస్తోంది. ఇక మయన్మార్ నుంచి మిలిటరీ అధికారులు కూడా అధికారికంగా వెల్లడించారు. ఇక దీనికి సంబంధించి మనం ఒక్కసారి పూర్తి వివరాలు కూడా చూసే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. థాయిలాండ్ మయన్మార్లో భూ విలయం అత్యయిక పరిస్థితిని ప్రకటించాయి. ప్రకృతి విపత్తుల్లో చిక్కుకున్నటువంటి ఈ దేశాలకు చేయూత అందిస్తామని భారత ప్రధాని మోదీ తెలిపారు. సహాయక చర్యలకు అండగా నిలుస్తామని అన్నారు. ఇక భూ ప్రకంపనల ప్రభావం భారత్తో పాటు చైనా, బంగ్లాదేశ్లోని పలు ప్రాంతాల్లోనూ కనిపించింది. మయన్మార్, థాయిలాండ్లతో క్షతగాత్రులైన వారికి చికిత్స అందజేసేందుకు ప్రపంచ ఆరోగ్య సంస్థ ముందుకొచ్చింది. ఇక భూ ఉపరితలానికి 10 కిలోమీటర్ల దిగువన శుక్రవారం ఉదయం 11:50 సంభవించినటువంటి తొలి భూకంపం కేంద్రం మయన్మార్లోని సగాయింగ్ పట్టణానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. మధ్యాహ్నం 12:02 వచ్చినటువంటి రెండో భూకంపం కేంద్రం కయాక్స్ పట్టణానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక భూ ఉపరితలానికి 10 నుంచి 10 కిలోమీటర్ల లోతులోనే ప్రకంపన కేంద్రాలు ఉండడంతో నష్ట తీవ్రత అధికంగా ఉందని అమెరికాకు చెందిన జియోలాజికల్ సర్వే సంస్థ వెల్లడించింది. ఇక్కడ మనం చూసుకుంటే శుక్రవారం ఉదయం తొలుత భూకంపం 11:50 చోటు చేసుకుంది. ఇక ఇక్కడ చూసుకుంటే మయన్మార్లోని సగాయింగ్ పట్టణానికి చెందినటువంటి 12 కిలోమీటర్ల దూరంలో కూడా మధ్యాహ్నం 12.2 నిమిషాల తేడాలో రెండు భూకంపాలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే ఈ రెండు ఒక్కసారి మనం ఈ రెండు టైమింగ్స్ని కూడా పరిశీలిస్తే కేవలం 10 నిమిషాల తేడాలో రెండు భూకంపాలు కూడా అక్కడ చోటు చేసుకున్నాయని చెప్పాలి. ఇక దానికి కూడా భూమి స్తంభించి మొత్తంగా కూడా ఊగిపోయినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. దాంట్లో భాగంగా ఎత్తైన భవనాలు, ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకుంటే ఈ భారీ భవనం అంతా కూడా ఒక్కసారిగా నేలమట్టమైంది. దాంట్లో ఎంతో మంది క్షతగాత్రులు మరణించడం జరిగింది. ఇక చాలా మంది కూడా వేల సంఖ్యలో తీవ్ర నష్టానికి కూడా గురయ్యారు. అదేవిధంగా ఎంతో మంది కూడా గాయాల పాలయ్యారు. ఇక దానికి సంబంధించి వాళ్ళకి చికిత్స నిమిత్తం చైనా నుంచి కూడా వాళ్ళు సహాయక చర్యలు కూడా చేపడతామంటూ చెప్పారు. ఇక భారతదేశానికి సంబంధించి మెడిసిన్ కావచ్చు, అయితే అదంతా కూడా వాళ్ళకి ఏదైతే ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలో అదంతా కూడా భారతదేశం నుంచి కూడా పంపించేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇక అక్కడ తీవ్ర నష్టం ఏర్పడిందని చెప్పాలి. వరుస భూకంపాలు ఇలా రావడానికి గల కారణాలు ఏంటా అని మనం ఒక్కసారి పరిశీలిస్తే, భారీ భవనాలు ఏదైతే నిర్మాణం చేపడతారో భారీ భవనాల కారణంగా కూడా ఇలాంటి విపత్తులు, భూమి స్తంభించిపోతోంది, భూమిలో ఇలాంటి విపత్తులు చోటు చేసుకున్నాయంటూ కూడా ఒక పక్క అయితే శాస్త్రవేత్తలు కూడా చెప్పడం జరిగింది. దీన్ని మనం ఒక్కసారి జియోలాజికల్గా కూడా పరిశీలిస్తే ఇదంతా కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే భారీ భవనాలు, ఎత్తైనటువంటి భవనాలు కూడా ఒకదాని వెంట ఒకదాని వెంట నిర్మించడం అనేది ఈ మధ్యకాలంలో చూసుకుంటే 50-60 అంతస్తుల భవనాలు కూడా నిర్మిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి, మనం చాలా చోట్ల చూసుకోవచ్చు. అదేవిధంగా పక్కపక్కకి అంటే కొద్దిపాటి మనకు స్పేస్ కూడా లేకుండా పక్క పక్కనే కూడా ఇలాంటి భారీ భవనాలు నిర్మించడం అనేది చాలా వరకు ఇలాంటి భూమిలో భూ ప్రకంపనలు చోటు చేసుకోవడానికి కూడా కారణమవుతున్నాయంటూ కూడా ఈరోజు జియోలాజికల్ సంస్థ కూడా వెల్లడించినట్టుగా పూర్తిగా అయితే తెలుస్తోంది. వరుస భూకంపాల వల్ల మయన్మార్లోని మండాలే నగరం, దాని పరిసర ప్రాంతాల్లో కనీసంగా 144 మంది చనిపోయారు. ఇక 730 మంది గాయపడ్డారు. పలు భవనాలు, ఆలయాలు, గోపురాలు, 90 ఏళ్ల నాటి వంతెన, ఒక డ్యామ్ కూడా కుప్పకూలిపోయింది. మయన్మార్ రాజధాని నెపిడాలో ఇటీవలే నిర్మించినటువంటి 1000 పడకల ఆసుపత్రి కూడా ధ్వంసం అయిపోయింది. మనం ఇక్కడ చూసుకున్నటువంటి ఏదైతే 1000 పడకల భవనం ఏదైతే ఉందో అది ఒక్కసారి కూడా నేలమట్టం అయిపోయింది. ఏది కొద్దిపాటి సెకండ్లలో కూడా ఆ భూ ప్రకంపనలకి ఆ భవనం అంతా కూడా నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దాంట్లో ఎంతో మంది తీవ్రంగా నష్టపోయారు. 1000కి పైగా మృత్యుల సంఖ్య అక్కడ ఏర్పడింది ఈరోజు మనకి. ఇక మయన్మార్ రాజధాని నెపిడాలో ఇటీవలే నిర్మించినటువంటి 1000 పడకల ఆసుపత్రి ధ్వంసమైపోయింది. పలు రహదారులు బీటల వారాయి. మయన్మార్లోని సైనిక పాలకులు అంతర్జాతీయ సమాజం సాయం అందించారు. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ గుటెరస్ స్పందిస్తూ తక్షణ చర్యలు తీసుకుంటామన్నారు. అంతర్యుద్ధంలో తలమునకలైనటువంటి మయన్మార్లో వివిధ ప్రాంతాల నుంచి ఇంకా సమాచారం అందాల్సి ఉన్నందున ప్రాణ ఆస్తి నష్టాలు తీవ్రంగా పెరగవచ్చని కూడా భావిస్తున్నారు. ఇక పేక మెడల కూలిన ఆకాశ హర్మం. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో భూకంప తీవ్రత 7.7గా నమోదైంది. ఇక ప్రకంపనల దాటికి నిర్మాణంలో ఉన్న 30 అంతస్తుల భవనం పేక మెడల కుప్పకూలిపోయింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఒక్కసారి విజువల్లో బ్యాంకాక్లో భూకంపం కారణంగా కుప్పకూలినటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి భారీ భవనం ఇది. అయితే ఈ భారీ భవనాన్ని కూడా నిర్మిస్తున్నటువంటి పరిస్థితి, ఇది ఆల్రెడీ నిర్మాణంలో ఉంది, ఇంకా పూర్తి కాలేదు. సో అలాంటి భవనం కూడా ఒక్కసారిగా నేలమట్టం అయిపోయింది. అక్కడ తీవ్రత ఏ విధంగా ఉందంటే బ్యాంకాక్లో 7.7గా కూడా తీవ్రత నమోదైంది. నార్మల్గా దీనికి అంటే 5 పాయింట్ మీద ఉంటేనే ఆ తీవ్రత అనేది తట్టుకోలేదు భూమి, ఆ భూకంపనలు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తే 7.7గా నమోదైంది. 7.7గా నమోదవడం అనేది తీవ్ర స్థాయికి చేరుకుందని చెప్పాలి. అందుకు అక్కడ ఉన్నటువంటి భూ ప్రకంపనలకు కూడా ఒక్కసారిగా భూమి స్తంభించి అలాంటి భవనాలన్నీ కూడా నేలమట్టమైనట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక విపత్తు సమయంలో 320 మంది కూడా అక్కడ పనిచేస్తున్నట్లు సమాచారం. ఇక మరో భారీ భవంతి ఏదైతే ఉందో పై అంతస్తులో ఉన్నటువంటి ఈత కొలంలోని నీరు కిందకు పడిపోయి దృశ్యాలు సామాజిక మాధ్యమాల ద్వారా వైరల్ అయ్యాయి. మరో చోట భారీ భవనం కుప్పకూలగా శిథిలాల కింద కూడా ఓ కార్మికుడు అర్ధనాళాలు చేస్తూ కనిపించాడు. ఇక సహాయక బృందాలు రంగంలోకి దిగి రక్షణ చర్యలు చేపట్టాయి. సరైన మోతాలో బహుళ అంతస్తుల భవనాలను వీడి ప్రజలు ప్రాణభయంతో రోడ్లపైకి పరుగులు తీస్తూ వస్తున్నటువంటి దృశ్యాలు వ్యాప్తిలోకి వచ్చాయి. బ్యాంకాక్ నగరంలో వివిధ భవనాలు కూలిన ఘటనలో 10 మంది కార్మికులు మృతి చెందగా 101 మంది గల్లంతైనట్లు ఆ దేశ రక్షణ మంత్రి వెల్లడించారు. ఇక 16 మంది గాయపడ్డారు. తొలిసారి ప్రకంపనలు రాగానే బ్యాంకాక్లో మెట్రో సేవలను నిలిపివేశారు. దీంతో భారీ ప్రమాదం తప్పినట్లయింది. రెండోసారి ప్రకంపనలు ఏకంగా మెట్రో రైళ్లు కూడా ఊగిపోయాయి. థాయిలాండ్లో చాలా భవనాలకు పగుళ్లు ఏర్పడడంతో ఉద్యోగులు, ప్రజలు వాటిల్లోకి వెళ్లేందుకు భయపడుతున్నారు. దీంతో ప్రజలు వీధుల్లోనే ఉన్నారు. తాజా పరిస్థితుల నేపథ్యంలో థాయిలాండ్లో ప్రధాని షినవత్ర అత్యాయిక పరిస్థితిని ప్రకటించారు. భూకంప తీవ్రత వల్ల భారత్లోని కోల్కతా, ఇంఫోల్లో స్వల్పంగా ప్రకంపనలు సంభవించాయి. ఇక మేఘాలయ, ఈస్ట్ గారో హిల్స్లో 4 తీవ్రతతో ప్రకంపనలు వచ్చాయి. బంగ్లాదేశ్లోనూ 7.3 తీవ్రతతో భూమి కంపించినట్లు తెలుస్తోంది. చైనాలో యునాన్, సీచ్వాన్ ప్రావిన్స్లలోనూ తీవ్ర స్థాయిలోనే భూకంపం వచ్చింది. ఇది ఒక భయంకర భూకంపం అని కూడా మనం చెప్పొచ్చు. ఏదైతే ఈ థాయిలాండ్కి సంబంధించి కావచ్చు, మయన్మార్కి సంబంధించి ఇది ఒక తీవ్రమైనటువంటి భూకంపం అని కూడా చెప్పొచ్చు. ఈ భూకంపం ఏదైతే ఉందో దీనివల్ల ఎంతో మంది క్షతగాత్రులు చనిపోవడం, అక్కడ ఉన్నటువంటి ఏదైతే థాయిలాండ్ కావచ్చు, మయన్మార్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భయాందోళనకు కూడా గురవుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఎంతో మంది భయానికి లోనవుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా అక్కడ కనిపిస్తోంది. ఇక మయన్మార్లో వచ్చినటువంటి భూకంపం అత్యంత శక్తివంతమైందని అమెరికా జాతీయ భూకంప సమాచార కేంద్రంలోని భూభౌతిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. 2 ఏళ్ల క్రితం ఇటువంటిదే తుర్కియే, సిరియాలో సంభవించడంతో భారీగా ప్రాణనష్టం చోటు చేసుకుంది. మయన్మార్, థాయిలాండ్ జనసాంద్రత అత్యధికంగా ఉన్న ప్రదేశాలని చెప్పొచ్చు. ఇక అట్లనే అత్యధిక ఉన్నటువంటి ప్రదేశాలు కావడంతో వీటిని రెడ్ ఈవెంట్లుగా వ్యవహరిస్తామని వెల్లడించారు. ఇక 2 ఏళ్ల క్రితం 7.8 తీవ్రతతో తుర్కియే, సిరియాలో భూకంపం సంభవించడంతో 53,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా ఇక్కడ కూడా భారీగా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని అమెరికా భూభౌతిక సర్వే సంస్థ పేర్కొంది. ఈడ మనం చూసుకుంటే ఒక్కసారి దీన్ని పరిశీలిస్తే ఈ భూ ప్రకంపనలు ఎందుకు ఇలా చోటు చేసుకుంటున్నాయి, ఈ విధంగా భూమి ఎందుకు స్తంభించిపోతుంది అంటే ఈరోజు ఎత్తైనటువంటి నిర్మాణాలు ఎంతో పెద్ద పెద్ద భవనాలు నిర్మించడం అనేది 1, 2, 10 అంతస్తులు అనేది కాదు, దాదాపుగా చూసుకుంటే 50, 60, 70 అంతస్తులకు పైగా కూడా ఈరోజు భవన నిర్మాణాలు చేపడుతున్నారు ఇంజనీరింగ్స్. దానివల్ల అంటే వీళ్ళు ఇలా చేపట్టే ముందు కూడా ఒక్కసారి భూమి పరిస్థితి ఏ విధంగా ఉంది, అక్కడ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయి, అదేవిధంగా అక్కడ ఇప్పటికీ ఎన్ని అంతస్తుల భవనాలు నిర్మించారు, అక్కడ భూమి కంపించేటువంటి అవకాశాలు ఉంటుందా, తీవ్రత ఏ విధంగా ఉంది అంటే గతాన్ని ఒకసారి పరిశీలించి భవిష్యత్తులో ఇలాంటివి చోటు చేసుకోకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు చేపట్టాలి, ఎట్లా మనము జాగ్రత్తగా భవనాలు నిర్మించాలనేది ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని అక్కడంతా కూడా పరిశీలించిన తర్వాత ఇలాంటి ఎత్తైన భవనాలు నిర్మించడం అనేది కొంతవరకు ఉత్తమమని చెప్పాలి. ఇలా ఏది ఆలోచించకుండా ఎత్తైన భవనాలు నిర్మించుకుంటూ పోతే కూడా ఈరోజు ఇలాంటి ప్రకంపనలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంటాయి. తీవ్రత కూడా ఎక్కువ పెరిగిపోతుంది రోజు రోజుకి. గతాన్ని పరిశీలించినా మనం ఇక్కడ పరిశీలించినా కూడా కొంతవరకు తీవ్రత అనేది ఎక్కువగా నమోదైనట్టుగానే తెలుస్తోంది. ఇదే గనక మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే ఒక్కసారి ఈ భూ ప్రకంపనల వల్ల కూడా దేశమంతా కూడా కనుమరుగైపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఆలయాలు శిథిలాలు ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో వంతెనలు కూడా ఎన్నో నేలమట్టమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడాయి. మరి ఇలాంటి ప్రభావం మళ్ళీ భారీగా చోటు చేసుకోకుండా తగ్గించాలన్నా కూడా ఇలాంటి ఎత్తైన భవనాలే కావచ్చు కొంతవరకు తగ్గించడం అనేది నిజంగా ఉత్తమం అనే చెప్పాలి. ఎందుకంటే దీనివల్ల ఎంతో మంది పెను ప్రమాదానికి కూడా గురవుతున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తే ఒక్కసారి ఇక్కడ మనకి మ్యాప్ అనేది కూడా క్లియర్గా ఇచ్చారు, ఒక్కసారి ఇది కూడా పరిశీలిద్దాం. ఇక్కడ చూసుకుంటే చైనా, భూటాన్, భారత్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తోంది. మయన్మార్కి లెఫ్ట్లో కూడా మనకి భారత్ అనేది కనిపిస్తోంది. ఇంకా దీని కిందే బంగ్లాదేశ్ అనేది కూడా మనకు ఉంది. ఇక్కడ భూకంప తీవ్రత ఏ విధంగా నమోదైందంటే 7.7గా కూడా భూకంప తీవ్రత కూడా నమోదైందని చెప్పొచ్చు. అయితే గతంతో పోలిస్తే కూడా ఈసారి కొంచెం తీవ్రత ఎక్కువ మేర నమోదైనట్టుగా కూడా తెలుస్తోంది. ఇక యునాన్ ప్రొవిన్స్, అదేవిధంగా మండాలే, సగాయింగ్, తాంగి, నేపిడా, బంగాళాఖాతం ఇక్కడ చూసుకుంటే యాంగూర్, థాయిలాండ్. ఇక్కడ మనం ఇక్కడ రెడ్ ఏదైతే మనకి ఈ రెడ్గా ఏదైతే సర్కిల్ గీయబడిందో ఇదంతా కూడా ఇప్పుడు చాలా క్రిటికల్ పొజిషన్లో అయితే ఉన్నాయి. చాలా తీవ్రతగా నమోదైనటువంటి భూ ప్రకంపనలు ఏదైతే ఉన్నాయో ఇక్కడ ఈ స్థానాలలో ఇక్కడ మనకు చూపిస్తున్నటువంటి ఈ సర్కిల్ స్థానాల్లో ఏదైతే రౌండప్ చేసినటువంటి స్థానాల్లో ఏ అయితే పేర్లు నమోదయ్యాయో ఇక్కడ భూ ప్రకంపనలు చోటు చేసుకున్నటువంటి తీవ్ర స్థాయి కూడా తీవ్రంగా ఉందని తెలుస్తోంది. ఇక చూసుకున్నాం కదా, ఇక్కడ ఇలాంటి ఏదైతే ఇక్కడ మనకు సర్కిల్ గీసినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ భారీ భవనాలు చాలా వరకు కూడా ఎత్తుగా నిర్మించడంతో అక్కడ భూమి కూడా స్తంభించిపోతుందని కూడా మనకి ఈరోజు క్లియర్గా అయితే తెలుస్తోంది. ఇక్కడ భారత్ కూడా మనకి ఏదైతే ఈ మయన్మార్లో అయితే తీవ్రంగా భూకంపం తీవ్రత కూడా మనకి ఎక్కువ నమోదైంది. ఇక్కడ భారత్ కూడా చాలా డేంజర్ జోన్లోనే కనిపిస్తోంది. అదేవిధంగా ఇక్కడ భూటాన్ చూసుకున్న చైనా ఇదంతా కూడా రెడ్ సర్కిల్లో రెడ్ అలర్ట్గా అయితే మనకు కనిపిస్తోంది. ఈ రెడ్ సర్కిల్ ఏదైతే గీసినటువంటి రెడ్ సర్కిల్ ఉందో దీంట్లో కూడా తీవ్రత భూమి స్తంభించేలా కూడా తీవ్రత ఎక్కువగానే ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. సో మరి ఇలాంటివి కూడా ఫర్దర్గా భవిష్యత్తులో చోటు చేసుకోకుండా ఉండాలంటే కూడా ఏదైతే ఎత్తైన నిర్మాణాలే కావచ్చు, అదేవిధంగా మనం చేసుకున్నటువంటి పాపపుణ్య కర్మాలు కూడా మనల్ని ఎప్పుడు వెంటాడుతూ ఉంటాయి. సో అది కూడా కొంతవరకు కారణమయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఏదంటే మనకు శాస్త్రవేత్తలే కాదు, మనకి పండితులు పూజారులు కూడా చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఎన్నో గ్రంథాల్లో కూడా రాయబడింది ఇదంతా కూడా. మనం చేసుకున్నటువంటి పాపపుణ్యాల కారణంగా కూడా ఇలాంటివి చోటు చేసుకుంటాయి అని కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు. అది కొంతమేర నిజమని కూడా శాస్త్రవేత్తలు కూడా దీన్ని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశారు. అదేవిధంగా ఇలాంటివి ఇప్పుడు ఇంజనీరింగ్స్ ఏదైతే భవన నిర్మాణాలు చేపట్టేటువంటి ఇంజనీరింగ్స్ కావచ్చు, వీళ్ళు కూడా కొంతవరకు దాన్ని పూర్తిగా పరిశీలించి అక్కడ భూమి పరిస్థితి ఏ విధంగా ఉందని కూడా చూసుకొని ఇలాంటి భవనాలు నిర్మించడం అనేది కొంతవరకు మంచిదని చెప్పొచ్చు. మరి చూసారు కదా, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.